బాబు నమస్తేనే, ఏం పేరు?
నమస్తే. వైకుంఠం.
వైకుంఠం. ఏడుంటావు?
గజ్వేల్లోనే ఉంటా.
గజ్వేల్ ఉంటావా? గజ్వేల్ నుండి ఈడ మరి హైదరాబాద్లో ఏం చేస్తాను?
ఏ మా కొడుకు ఇక్కడ ఉంటాడు అంటున్నా కదా. ఏ కాదు, ఇక్కడ గిటు ఈడ సాయిబాబా గుడి దగ్గరనే కిరాయికుంటాడు.
ఆహా ఆహా, అంటే మీ వాళ్ళు అందరు గజ్వేలే.
ఏ మా అంతా గజ్వేలే మరి.
మరి ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి,
వస్తున్నాయి తెలుసు.
మీది గజ్వేల్ అంటున్నాం, మరి ఆడ Raghunandan rao ఉన్నాడు, నీలం మధు ఉన్నాడు, వీళ్ళందరికీ.
ఎరికే ఇవి అంతా.
మరి గజ్వేల్ అంటే కేసీఆర్. కేసీఆర్
ఇక చూస్తాం వాడం అది.
మరి కేసీఆర్ చెప్పింది వింటారా?
ఇక వినవలసి వస్తే వినాలే.
మరి ఇప్పుడు కేసీఆర్ గజ్వేల్ ఉన్నప్పుడు మీకు ఏమైనా పనులు చేసిండా?
మాకేం చేయలేదు అంటున్నావు కదా, మాకు చేయలే, చేసిండు. నాకు చేస్తే లెక్క కాదు, ప్రజలకు చేస్తే చాలు. హాస్పిటల్ కట్టించిండు, ఇంకో హాస్పిటల్ అవుతుంది, అన్నీ చేసిండు, మస్తు చేసిండు పనులు, చేయలేదు అని. కాకపోతే ఏంటంటే ఒకటి ఏందో ప్రాజెక్ట్ అది కడితే అది కూలిపోయిందట.
కాళేశ్వరం.
కాళేశ్వరం అది కోసం ఇప్పుడు వాని మీద ఇట్లా పగలు ఉన్నాయి అంతే తప్ప వేరే ఏం లేదు సమస్య. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా నేను, అంతే ఏం లేదు.
అంటే కేసీఆర్ మంచిగానే చేసిండు.
మంచిగానే చేసిండు.
మరి Congress ఎట్లా చేస్తుంది అనుకుంటున్నావు?
Congress అయితే చెయ్యదు. ఎన్నేళ్ళ నుంచి చూస్తున్నా ఎవరికి ఒక పైసలు చేయలేదు, ఒకటి ఏది చేయలేదు. అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు అర్జెన్స్కు కాలనీలు కట్టించింది, ఆ గంతే తప్ప ఇక వేరే ఏం చేయలేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నా చేస్తాడు అనుకుంటున్నావు మరి?
ఇక రేవంత్ రెడ్డి మొన్ననే వచ్చాడు, ఆయన ఏం చేస్తాడో ఇంకా తెలియదు. ఇక అది కాకపోతే ఈ లేడీస్కు ఫ్రీ పెట్టిండు, అదో మంచి పద్ధతే అనుకో.
అది ఇబ్బంది అవుతుందా?
ఇక మళ్ళీ ఇంకా ఆడోళ్ళకి అందరికీ పింఛన్లు ఇస్తాడట కదా, ఆ ఇచ్చినాక లెక్క.
ఇస్తాడట.
మళ్ళీ ఇప్పుడు 500కు గ్యాస్ ఇస్తాడట, అది కూడా మంచి పద్ధతే.
మరి అది వచ్చిందంటారు, గ్యాస్ అమలు అయింది ఆల్రెడీ వస్తానే అందరికి అంటారు.
అదే అదే ఇంకా రాలేదు, అది ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా కొన్ని రోజులు టైం పడుతుందట, ఇంకా 2 నెలలు టైం పడుతుందట. మేము కూడా అన్ని అప్లికేషన్లు పెట్టినాం. కరెంటు ఒకటే అయింది మాది,
కరెంట్ అయిందా? జీరో బిల్ వచ్చింది.
జీరో బిల్ వచ్చింది.
అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన 7 గ్యారెంటీలు అమలు అవుతాయి అనుకుంటా. 7 హామీలు ఇచ్చిర్రు వాళ్ళు.
7 ఇచ్చిరట, కరెక్టే.
7 హామీలు అయితాయా?
అవి అయితే ఇక మళ్ళా వాడినే ఇది చేయాలి ఇక మరి, అంతే కదా. చెప్పినట్టు చేస్తేనే మళ్ళా వస్తాడు మళ్ళా, ఇక లేకపోతే అంతే సంగతి.
ఇప్పుడు మరి ప్రధాని ఎవరు అనుకున్నావు?
ఇక ప్రధాని అంటే ఆయన్నే ఉంటాడు ఇక.
ఎవరు? నరేంద్ర మోడీ. Congress వద్దా ఆడ?
ఇక ఆడ Congress ఎందుకు, ఇక Congress ఉండొద్దు ఆడ, ఇక
ఎందుకని ఉండదు మరి? ఆడ
బీజేపీ ఉండాలి.
ఆడెందుకు Congress ఉండదు? నాకు అర్థమైతలేదు నువ్వు చెప్పింది.
<laughs> Congress పని చేయనియరు అన్నట్టు గట్లా.
చేయనియరా?
ఏది చేయమన్నా చేయనియరు.
ఆ,
ఇప్పుడు ఇక్కడ మా దిక్కు ఇప్పుడు ఆయన kcr వచ్చి అన్ని పనులు చేసిండు.
ఆ,
మరి అదే Congress ఉంటే ఒక్క పని కూడా కాకపోవు.
ఆ, ఆ,
నువ్వు ఇవ్వాలని అడుగు, వాడు వాని ఇష్టం ఉన్నట్టు చేసిండు, అప్పు చేసిండు అని అంటారు.
ఆ, ఆ,
ఇక అప్పో సప్పో పని అయితే అయింది.
ఆ,
మాకు ఫస్ట్ క్లాస్ రోడ్లు అయినాయి, మంచిగా సౌకర్యాలు అయినాయి, హాస్పిటల్ అయినాయి, అన్నీ అయినాయి, మంచిగా అయినాయి.
ఆ, ఆ,
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి నీలపూర్ హాస్పిటల్ కూడా కడుతున్నాడు, అది కూడా స్టార్ట్ చేసిండు.
ఆ, ఆ,
మన హరీష్ రావు వచ్చి అదొకటి అటు కాలేజీలు పిల్లలకు చదువుకుంటందుకు మస్తు కాలేజీలు అయినాయి, మస్తుగా అయినాయి డెవలప్.
ఆ, ఆ. మొత్తం గజ్వెల్లోనే చేసుకున్నాడు తెలంగాణ రాష్ట్రంలో.
gajwel ఒకటే చేసిండు, అది వాని మీద కుంభస్థ అయింది, ఎక్కడ చేయలేదు, gajwel ఒకటే చేసిండు. అదైతే కరెక్టే.
ఆ, అంటే అది కరెక్టే అంటావా?
ఇంకా వేరే దిక్కు చేస్తే బాగుండు. అది కరెక్టే, అది నిజమే.
అంటే అట్లా కాదు, ఒక గజ్వెల్లో చేసుకొని వేరే కాడ చేసుకోపోవడు కరెక్టే అంటావా?
ఇక కరెక్ట్గా తప్పే, అది చాలా తప్పే.
తప్పేనా?
నేను కూడా అంటున్నా కదా, అటు ఇటు అంతటా కొద్ది కొద్దిగా చేస్తే మంచిగా ఉంటుండే.
ఆ, ఆ, ఆ,
అటు చేయ వరకు అంతా అటు దెబ్బతీసింది, ఆ దెబ్బతీసి ఓడిపోయింది, అంతే ఇక, అంతే అంతే అయింది.
ఆ, ఆ. మరి ఇప్పుడు ప్రధాని అయితే modi కావాలనుకుంటాం, modi ఉంటే ఏమవుతుంది?
modi ఉంటే ఏంటంటే అక్కడ నుంచి వీడు కొద్దిగా చెప్తే వీళ్ళంతా వింటారు కదా, గట్లా అన్నట్టు.
ఆ, ఆ, ఇప్పుడు మొన్న kcr వాళ్ళ బిడ్డ అరెస్ట్ అయింది మరి.
అమ్మ బాబాయ్ అట్లనా?
తెలియదా?
చెప్పే నిన్న నైట్ విన్నా.
ఆ, అది మందు దందా చేసి దొరికిందట మరి, తప్ప?
అవు తప్పు అది చేసుడు, తప్ప తప్పున్నారన్న.
అంతేనా?
మరి
మరి kcr మీ నియోజకవర్గం ఆయన, మరి అట్లా కరెక్టే అంటావా? నువ్వు ఏమనుకుంటావు అసలు దాని గురించి?
తప్పు అది చాలా తప్పు. ఏ kcr అయితేంది, ఎవడైతేంది, తప్పు తప్పే.
ఆ, ఆ. అంటే ఒక ఆడబిడ్డ అయ్యుండి అట్లా చేసుడు కరెక్టేనా?
తప్పు అది చాలా తప్పు.
ఆ,
అందుకే మంచిగా చేసారు, లోపడేసారు.
ఆ,
వాళ్ళకు మళ్ళా బయట కూడా తీయొద్దు, అంత మోసం అది, ఎంత తప్పు అది.
ఉమ్, ఆ,
అది లేకనా లేకపోతే ఏమైనా పైసలు లేకనా, మస్తు కోట్ల రూపాయలు ఉన్నాయి ముందు కూడా అట్లా చేస్తారా?
ఆ, ఆ, ఆ,
లేనోడు చేసిండంటే ఏదైనా నమ్ముతారు, కానీ ఉన్నోళ్ళే గట్లా చేస్తే ఎట్లా కావాలి?
ఆ, ఉమ్.
తప్పది.
మరి ఇప్పుడు గజ్వేల్లో ఎట్లున్నది కథ మొత్తం? kcr మళ్ళీ ఏమన్నా కనబడుతాడా ఓట్ల తర్వాత?
ఆయన అస్సలు ముఖమే లేదు బాగా.
అవునా? ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో ఉన్నాడట కదా ఆయన.
ఇక ఆయనదేనా ఇక అలాగ ఉంటాడు.
పోనిచ్చిర్రా ఎప్పుడన్నా దాంట్లోకి?
ఏ పోనీయరు,
ఎప్పుడన్నా అటు ముఖాన పోయినావా మరి?
ఏ ఉట్టిగా దాని ముందటికెళ్ళి పోతాం కానీ అలా పోనిస్తారు వాళ్ళు, పోనీయరు.
పోలీసు వాళ్ళు ఉంటారు ఎప్పుడు?
పోలీసు వాళ్ళు ఉంటారు మళ్ళీ.
ఆ,
అప్పుడు ఉండరు కానీ ఇప్పుడు ఎందుకుంటారు, ఇప్పుడు ఉండరు.
ఇప్పుడు ఉండరు.
ఇప్పుడు వానోళ్ళే ఉంటారు ఆడ.
ఆ. మరి ఏమన్నా అభివృద్ధి మళ్ళీ చేస్తాడు అనుకుంటున్నా ఎమ్మెల్యే లెక్క గెలిచినాక? మరి బయటనైతే ఇప్పుడు ఉన్నాడు కదే, గెలిచినాక ఏమైనా చేస్తాడా?
ఎమ్మెల్యే ఉన్నాడు కదా ఇప్పుడు.
బయట కనబడుతుండా?
అస్సలు ఆయన ఒక్కనాడు కూడా కనవాలే, పబ్లిక్లకు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడతలేడు.
పబ్లిక్లోకి వస్తాడా? ఆ, ఆ,
ఆ మాట్లాడతానన్నా బాగుండు అట్లా. మరి ఏదో అయింది జరిగింది, దాని గురించి నేను ఇది చేస్తా అది చేస్తా అని కూడా అంటలేడు.
ఆ, ఆ.
ఒక్క ముచ్చట్లేదు, ఏది లేదు.
మరి మళ్ళా ఇప్పుడు ప్రచారం, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దానికి ప్రచారానికి తిరుగుతాడని నువ్వు అనుకుంటున్నావా?
అవు తిరిగాడు తిరిగాడు తిరిగాడు.
తిరగాడా? ఎందుకే అట్లా అంటున్నావు?
ఎందుకంటే ఆయనకు ముఖం లేదు కదా ఇప్పుడు, ముఖం లేదు.
ముఖం లేదు. ఆ,
అందుకే రాడు.
అయ్యో గట్లా అంటే
అది అంతే కదా మరి. ఇప్పుడు మంచిగా చేసినోడు మనకి ముఖం ఉంటుంది. ఇప్పుడు ఏదైనా దొంగతనం చేస్తే ఉంటుందా?
చేసిండా దొంగతనం మరి?
ఇప్పుడు వాళ్ళ బిడ్డ అది ఇది అని అంటున్నావు కదా, మళ్ళా ఇంకా ప్రజలకంతా తెలిసింది మొత్తం మింగి గడ మీద కూర్చున్నాడని.
వాళ్ళ బిడ్డ చేస్తే ఈ ముఖం మింగిండు మొత్తం.
మరి మింగేపటికే కదా అంత ఫామ్ హౌస్ ఎవరికి కూడా తెలియదు. మరి మా గుద్దకే కబర్లేదు.
<laughs>
మరి మింగినట మింగనట, మింగితే మింగు, కానీ ప్రజలకు కూడా వంచాలి కదా ఏమన్నా. ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోతే.